రేపు శుక్రవారం రోజు మర్చిపోకుండా 6 నుంచి 7 గంటల 45 నిమిషాల లోపు ఈ గుమ్మం పక్కన ఈ ఆకును పెట్టండి. ఇలా చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే లక్ష్మీదేవి దీంట్లో తిష్టవేసి కూర్చుంటుంది. మీకు కావాల్సిన సంపద సొంతం చేస్తుందండి. అలానే ఇంటిలో ఉండేటువంటి దరిద్రాలన్నీ తొలగిపోయి అదృష్టం పట్టడం ఖచ్చితంగా ఖాయమండి. అందువలన ఏంటంటే గుమ్మం పక్కన ఈ ఆకును ఖచ్చితంగా ఈ విధంగా పెట్టండి. గుమ్మం పక్కన ఈ ఆకును పెట్టడం వల్ల అష్ట దరిద్రాలు అనేవి ఇంటి నుంచి వెళ్ళిపోతాయి. మనకు కావాల్సిన ఐశ్వర్యం ఇంట్లోకి వస్తుంది. మన ఇంట్లో ఏదైతే ఇబ్బంది ఉంటుందో దాని నుంచి మనం బయటపడడానికి కూడా మనకి అవకాశం ఉంటుందండి. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే గుమ్మాన్ని మనం పూజిస్తుంటాము. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా నిండుతో గుమ్మాన్ని అలంకరించుకుంటూ ఉంటాము. అలా అలంకరించేటువంటి సాంప్రదాయం మన హిందూ సాంప్రదాయం అని చెప్పవచ్చు. గుమ్మాన్ని మనం ఎంతలా పూజిస్తామో అంతలా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఏంటంటే మీరు గుమ్మం పక్కన సాయంత్రం పూట శుక్రవారం తిథి రోజున చక్కగా 6 గంటల సమయం, అంటే ఆ సమయం అంతా కూడా సంధ్యా సమయంగా పరిగణింపబడుతుంది. ఈ సమయంలో గుమ్మం పక్కన ఈ ఆకులు పెట్టినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఎందుకంటే ఈ ఆకు చాలా శక్తివంతమైంది, అమ్మవారికి ఇష్టమైనది. కాబట్టి గుమ్మం పక్కన ఈ ఆకు పెట్టడం వల్ల మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. చాలా మందిని గమనిస్తాము, మాకు నరదిష్టి తగిలింది, నరదిష్టి వల్ల ఇబ్బంది పడుతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వారు నరదిష్టి తొలగిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. నల్లదిష్టికి నల్ల రాయి సైతం పగిలిపోతుందని చెప్తూ ఉంటారు. అలాంటి నరదిష్టిని తీసేయడానికి ఏ ఆకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందువలన ఇలా ఆచరించండి, గుర్తుపెట్టుకోండి. పరిహారం సాయంత్రం పూట మాత్రమే చేయాలి, ఉదయం చేసిన ఫలితం రాదు. అసలు ఏ ఆకు మీద పెట్టాలండి అని తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అండ్ ఏంటంటే వీడియోలోనికి వస్తే శుక్రవారం మనం ఏంటంటే ఖచ్చితంగా ఎంత లేని వారైనా సరే మనం నార్మల్గా పల్లెల్లో చూస్తుంటాము. గుమ్మానికి చక్కగా ఇంటి ముందు ఊడ్చుకుంటాము, అంటే మనం కల్లాపు చల్లుకుంటాము. అలానే గుమ్మం మొత్తం కడిగేసుకుంటాము, ఇల్లు కూడా శుభ్రం చేసుకుంటాము. గుమ్మానికి మొత్తం మనం పసుపు రాసి అలుక్కుని ముగ్గులు పెట్టుకుని గుమ్మానికి పసుపు రాసి కుంకుమలతో బొట్లు పెట్టి అందంగా అటొక పుష్పం ఇటొక పుష్పం పెట్టుకుంటూ ఉంటాము. అలా పెట్టడం వలన ఏంటంటే ఇల్లు లక్ష్మీదేవి స్వరూపంగా మారుతుంది. ఆ ఇంటిని లక్ష్మీదేవి ఇష్టపడి వస్తుందని చెప్తారండి. అలా కాకుండా ఇంకొక విషయం ఏంటంటే చాలామంది శుక్రవారం గుమ్మం దగ్గర పరిహారం చేస్తారు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఇంటిని లక్ష్మీదేవి మెచ్చుతుంది. అది నిజమే. కానీ మనం బయట చేసుకుంటే లక్ష్మీదేవి మెచ్చుకుంటుందని కాదండి, మన ఇంటిలో కూడా అంటే ఇంటిలో ఎప్పుడూ కూడా శుచిగా శుభ్రంగా ఉండాలి.
ఇంటి ఇల్లాలు శుచిగా శుభ్రంగా తలస్నానం చేసి లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవాలి. అనంతరం వచ్చి ఏంటంటే చక్కగా గుర్తుపెట్టుకోండి, ఇలా దీపారాధన చేసిన తర్వాత చక్కగా జడ వేసుకొని పువ్వులు పెట్టుకోవడం, గాజులు వేసుకోవడం, చీర కట్టుకోవడం అలా చేయాలి. అంటే శుక్రవారం ఇలా నైటీలు వేసుకుని తిరగడం చేయకూడదు. అలా చేస్తే ఏంటంటే దరిద్రం పట్టి పీడిస్తుంది. దరిద్రదేవత ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. దరిద్రం మన ఇంటి నుంచి బయటకు వెళ్ళదు. అలానే కాకుండా ఇంటి పైన ఏ చెడు ప్రభావం ఉన్నా కూడా అది మన ఇంట్లో అలానే ఉండిపోతుందండి. అలా ఉండకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ పని చెయ్యండి. ఇంకా అలా కాకుండా విపరీతంగా నరదిష్టితో బాధపడుతున్నాం, నరదిష్టితో ఇబ్బంది పడుతున్నాము, ఎక్కువగా మా యొక్క స్థితిగతులను మేము చూపించుకున్నాం, మా జాతకాన్ని మేము చూపించుకున్నాం, మాకు నరదిష్టి ఉంది అని చెప్తారమ్మా. ఈ నరదిష్టి మా ఇంటిపై అధికంగా ఉందంట. ఆ దిష్టి మనం తొలగించుకోవాలంటే మరి మనం ఏం చేయాలి అంటారు కదండి. అలాంటి వారు ఏంటంటే ఈ పనిని చేయాలి. ముందుగా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు తమలపాకును తీసుకోవాలి. తమలపాకు చాలా వరకు కూడా లక్ష్మీదేవికి ఇష్టంగా చెప్తారు. తమలపాకు పైన దీపం పెట్టినా, పరిహారం చేసినా, లేకపోతే తమలపాకుతో మనం దాన్ని ఏదో ఒక రకంగా వాడుకున్న అద్భుత ఫలితం వస్తుంది. అందరికీ అందుబాటులో ఉండే ఆకు తమలపాకు. మనం చక్కగా తాంబూలాలలో యూజ్ చేస్తాం, పూజల్లో యూజ్ చేస్తాం, అన్నిటిలో మనం తమలపాకు వాడతాం. ప్రతి ఒక్కరు కూడా తమలపాకును తీసుకుని పరిహారం చెయ్యండి. మీకు గనుక చక్కగా ఈ తమలపాకు దొరకకపోతే నార్మల్గా ఏంటంటే మీరు రావి ఆకును కూడా తీసుకోవచ్చు. రావి ఆకు, తమలపాకు ఏదో ఒకటి వాడుకోండి. అలా తీసుకుని ఏంటంటే ఆకును శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత ఆకు పైన చక్కగా స్వస్తి గుర్తును వేయాలి. ముఖ్యంగా ఈ ఆకును ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. దానిపైన తమలపాకును పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్వస్తి గుర్తు వేయాలి. వేసిన తర్వాత అందులో ఒక్క ఉంటుంది కదా, ఆ ఒక్క మనందరికీ తెలుసు. దాన్ని సగభాగానికి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దానిలో చిటికెడు కుంకుమ, పసుపు, కొంచెమంతా ఆవాలు పోసుకోవాలి. ఆవాలు, కుంకుమ, పసుపు, ఇంకొకటి ఏంటంటే వక్క, స్వస్తి గుర్తు. అలానే వచ్చేసి ఏంటంటే తమలపాకులో మనం పెట్టుకుంటాం. పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, పవర్ఫుల్గా పరిగణింపబడతాయి. ఈ ఆకును మనం తయారు చేసుకుని ఇవన్నీ వస్తువులను కూడా తమలపాకు పెద్ద సైజులో ఉండే తీసుకోవాలి. చిన్నదాంతో చేస్తే ఫలితం అనేది సరిగా ఉండదు. అందువలన పెద్ద సైజులో ఉండే తమలపాకును తీసుకోండి. ఇలా తమలపాకును తీసుకున్న తర్వాత వస్తువులన్నీ పెట్టుకొని సాయంత్రం పూట మాత్రమే చేయండి. ఇది సాయంత్రం కాకుండా మిగిలిన సమయాల్లో చేయకూడదా అంటే చేసిన ఫలితం అనేది తక్కువగా ఉంటుంది. ఎందుకంటే సాయంత్రం సంధ్యా సమయం శక్తివంతమైనది. గుర్తుపెట్టుకోండి. గుమ్మం దగ్గర ఎందుకు పెట్టాలంటే గుమ్మం నుంచే కదా మనకి ఇంటికి మంచి రావాలన్నా, చెడు రావాలన్నా, ఏం రావాలన్నా సరే గుమ్మం నుంచి వస్తుంది. కాబట్టి అలాంటి గుమ్మం దగ్గర చెడు రాకుండా ఇది మనం పెట్టుకోవాలి. మంచి మాత్రమే మనం ఆకర్షించేలా ఇంట్లోకి వచ్చేలా పెట్టుకుంటున్నాం గుమ్మం దగ్గర. ఇది ఏంటంటే నార్మల్గా బయట నుంచి పెట్టుకోవాలి. చాలామందికి కొంతమంది అపార్ట్మెంట్స్లో ఉంటుంటారు, ఇళ్ళల్లో ఏ పెట్టుకుంటే ఏమైనా అనుకుంటారేమో పెట్టామని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారు ఏంటంటే ఇంటిలో నుంచి చక్కగా మీరు ఇంట్లో నుంచి ఏంటంటే కుడివైపుకు ఇంట్లో పెట్టుకోండి, సరిపోతుంది. రాత్రంతా కూడా పెట్టాలి, కొంతసేపు పెట్టి పడేయకూడదండి. రాత్రంతా కూడా ఏంటంటే తమలపాకులో పెట్టిన వస్తువులన్నిటినీ కూడా మనం ఉంచాలి. తమలపాకులో పెట్టిన వక్క కానీ, కుంకుమ పసుపు కానీ, ఆవాలు కానీ ఇవన్నీ కూడా రాత్రి వేళ పెట్టాలి. ఏదైనా చెడు ప్రభావం మన ఇంట్లోనికి ప్రవేశిస్తుందో, మనం లేనప్పుడు కూడా చెడు ఆకర్షిస్తుందండి. మన ఇంటికి చెడ్డవారు మంచివారు వచ్చినప్పుడు కూడా వారి ద్వారా మనకి చెడు ప్రవేశిస్తుంది కదా, అలా రాకుండా ఉండడానికి కూడా ఇది అడ్డుపడుతుంది. కేవలం మన ఇంట్లోనికి దేవతలు మాత్రమే వచ్చేలాగా, దుష్ట శక్తులను పారిపోయేలా చేసి మన ఇంట్లో నరకను నరదిష్టి పోయేలా, అలానే దిష్టి దోషాలు అనేవి పడిపీడిస్తున్నాయి అవన్నీ కూడా మనం బయటకు పడేలాగా చేయడానికి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందండి. ఇలా రాత్రంతా చేసిన తర్వాత ఈ పరిహారాన్ని ఈ విధంగా చేయండి. రాత్రంతా పెట్టిన తర్వాత ఉదయం లేవగానే ఏ పని చేయకూడదు. ముఖ్యంగా తలుపు తీసి వాకిలు ఊడ్చుకుంటాం కదా, అలాంటి సమయాలలో ఏంటంటే తమలపాకులో పెట్టిన వస్తువులన్నీ పెట్టి చెట్టు మొదట్లో పెట్టేయాలి. అలా పడేయటం వలన ఏంటంటే ఇల్లు చక్కగా మంచిగా దైవానుగ్రహంతో నిండిపోతుంది. ఆ ఇంట్లో అంటే ఎక్కువ దైవశక్తి మాత్రమే ఉంటుంది, చెడైతే రాదు. ఒక్కసారి చేయగానే ఫలితం వస్తుందా అంటే ఖచ్చితంగా శుక్రవారం మంచి రోజే కదండి. రేపు ఉండే శుక్రవారానికి 6 గంటల తిథి అనేది చాలా మంచిగా ఉంటుంది. ఆ సమయంలో కనుక మనం ఈ పరిహారం చేసినట్లయితే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారికి మీరు ఫలితం పొందుతారు. ఒక్కసారికి ఏంటంటే మీరు ఫలితాన్ని మీ కళ్ళతో చూస్తారంటే మీరే ఆశ్చర్యపోతారు. మా చేతులతో మేము పరిహారం చేసినా ఇంత మంచి ఫలితం వచ్చిందనుకుంటారు. పూర్వకాలంలో పూర్వీకులందరూ కూడా సొంత పరిహారాలు చేసేవారు. ఎక్కడికి మళ్ళా వదిలేసి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేసి అవి సిద్ధించక బాధపడేవారే కాదంట. పూర్వకాలంలో ఏంటంటే సాధువులు చెప్పేటువంటి పరిహారాలు అలానే కాకుండా పెద్దవాళ్ళు చెప్పేటువంటి పరిహారాలు చేసుకుని ఉండేవారు. పూర్వకాలంలో ఇలాంటి నరదిష్టి అన్నీ ఉండకపోయేటప్పటికి మనం కొంచెం బాగున్నాము అంటే మనం ఓర్వలేకపోతున్నారు, దిష్టి పెడుతున్నారు. అలా ఆ దిష్టి అంతా తొలగిపోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. అందువల్ల ఈ పరిహారం తప్పక చేయండి, మంచి జరుగుతుంది, మంచి శుభఫలితం కలుగుతుంది. అలానే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరే అంటారండి చాలా మంచిగా ఉపయోగపడిందండి పరిహారం, ఈ నరకను నుంచి మేము బయటపడ్డామని అనుకుంటారు. ఇది చేయడం వలన ఏంటంటే నైట్ అంతా కూడా ఏదైనా సరే రాత్రి అంతా పెడుతున్నాం కదా, రాత్రి సమయాలలో చెడు అనేది అధికంగా వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఆ చెడును కూడా ఆవాలు తీసేసుకుంటాయండి. ఆవాలు చూడ్డానికి చల్లగా చిన్నగా ఉంటాయి, పరిహారానికి రారాజని చెప్పవచ్చు. అంత ప్రాధాన్యత ఉంటుంది. ఆవాలు దిష్టిపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, కానీ చాలా చక్కగా ఉపయోగపడతాయి. నరకన్నును తీసేయడానికి, అలానే దిష్టిని తిప్పి కొట్టడానికి, ఇంటిపై చెడు ప్రభావం ఏదైనా జరిగినప్పుడు తీసేయడానికి ఆవాలు బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. కాబట్టి ఆవాలను ఖచ్చితంగా ఎన్ని తీసుకోవాలని సందేహం రావచ్చు. ఎక్కువగా ఏం కాదండి, ఒక అర స్పూన్ అంత తీసుకుంటే సరిపోతుందండి. మీ ఇంట్లో వారికి, మీ ఇంట్లో తెల్ల వాడుకుంటారు కదండి, అవి తీసుకుని పరిహారం చేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు మీరు అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారు. పరిహారం శుక్రవారం తిథి రోజున సాయంత్రం పూట చెయ్యండి. మనం ఏంటంటే ఇక్కడ పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఆ సమయానికి తమలపాకు లేకపోతే రావి ఆకు తీసుకొని చెయ్యండి. కానీ ఖచ్చితంగా తీసుకోవాలి. పేట్లో పెట్టి తీసుకుంటే మనకు అంత పెద్ద ఫలితం లేదు. అదే ఆకును తీసుకుని పరిహారంగా వాడినట్లయితే ఫలితం వస్తుంది. ఈ ప్రకృతి నుంచి లభిస్తుంది కాబట్టి మనకి అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుందండి దైవాన్ని. అందువలన ఇలా ఆచరించండి. తర్వాత వచ్చేసి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా శుక్రవారం రాత్రి మనం పడుకుంటాం కదా, శుక్రవారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. శుక్రవారం ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించడం, ఆరాధించడం ఇలాంటివన్నీ చేస్తుంటాం. కాబట్టి మీరు ఏంటంటే శుక్రవారం రోజు పడుకుంటున్నాము అనుకునే టైంలో ఖచ్చితంగా వంటగదిలో గ్లాసు నీటిలో కొంత రాళ్ళ ఉప్పు వేసి వంటగదిలో పెట్టి పడుకోండి. ఇలా పెట్టి పడుకోవటం వల్ల ఏదైతే ఇబ్బంది వల్ల మనకి మన ఇంటిలో గొడవలు జరగడం, ఇబ్బందులు రావడం, తరచుగా ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కాని సిచ్యువేషన్లో మనం ఉంటాం కదా, అలాంటి సిచ్యువేషన్స్ నుంచి మనం బయటపడడానికి పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇలా శుక్రవారం మాత్రం పెట్టండి, మిగిలిన వారం పెట్టకండి. అంటే శుక్రవారం చేస్తే అంటే ఫలితం అనేది అధికంగా ఉంటుందండి. ఇంట్లో గొడవలు తగ్గడానికి, అంతా మంచి జరగడానికి, మనకు అద్భుత ఫలితం పొందడానికి, అలానే మనకి మన ఇంట్లో ముఖ్యంగా జ్యేష్ఠాదేవి లేకుండా ఉండడానికి కూడా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడినవి. అలానే మన పూర్వీకులు చేసి మంచి ఫలితాలను పొందినటువంటి పరిహారాలు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.